నమస్కారం, నేను మీ నిజం Subhash Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా ఎవరో జార్జ్ విక్టర్ గారు అంటండి, మాది కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఈ వ్యక్తి మాజీ ఆంధ్ర యూనివర్సిటీకి వీసీగా పనిచేశారు. ఈయన సోషల్ మీడియాలో వాట్సాప్ గ్రూపులో ఒక పోస్ట్ రాసి ఆ పోస్ట్ని అన్ని గ్రూపులకి ఫార్వర్డ్ చేస్తున్నాడు. సరే, ఆయన ఎవరో పోస్ట్ రాసుకుంటే మనకు వచ్చిన సమస్య ఏందయ్యా అంటే, దళిత నాయకుల్లో ఐకాన్గా ఉండబడినటువంటి నాయకులు, దళితులకే కాకుండా ఈ భారతదేశంలో ఉన్న అన్ని సామాజిక వర్గాలకి నాయకులుగా ఉండబడినటువంటి కొంతమంది వ్యక్తులని, మహానుభావుల్ని ఈయన కించపరుస్తూ పోస్టులు రాశారు. ఎవరో అనామకులు రాస్తే పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ ఒక యూనివర్సిటీకి వీసీగా చేసినటువంటి బాధ్యతాయుతమైనటువంటి పదవిని నిర్వహించినటువంటి ఒక వ్యక్తి, ఒక ఉద్యోగ ధర్మాన్ని పాటించినటువంటి వ్యక్తి ఈ విధంగా రాయడాన్ని నిజం మీడియా తప్పుపడుతుంది. అసలు ఏం రాశాడు, రాసిన దానిలో తప్పుందా లేదా అనేది నిజాన్ని నిర్ధారించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు నిజం మీడియాకి స్క్రీన్ అనేది చాలా అవసరం కాబట్టి కింద నా నెంబర్ డిస్ప్లే అవుతుంది. నా నెంబర్కి నిజం మీడియాని నిజాయితీగా అభిమానించేటోళ్ళు, నిజాలు నిర్భయంగా తెలుసుకోవాలనుకునే వాళ్ళు మాత్రమే ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ మీ ఆర్థిక సహకారాన్ని అందించండి. ఇక చూడండి, వీడియోలోకి వెళ్ళి ఆయన ఏ విధంగా రాశాడనేటువంటి అంశాన్ని నేను డిస్ప్లే చేస్తూ వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. అసలు సంగతి అనేది టైటిల్ పెట్టి స్టార్టింగ్లో చూడండి, పాయింట్ నెంబర్ వన్ అని పెట్టి ఉత్తర భారత చమర సమాజం పెద్ద తెలివైంది ఏమీ కాదు అని స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసిన తర్వాత చాలా మ్యాటర్ రాశాడులేండి, మనం కొన్ని అంశాలు మాత్రమే తీసుకుందాం. చూడండి ఇక్కడ ఇక్కడ మీరు గమనిస్తే మూడో పాయింట్గా మాయావతి, జగ్జీవన్ రావు, చంద్రశేఖర్ ఆజాద్ కంటే వెయ్యి రెట్లు గొప్పవాడు మందకృష్ణ మాదిగా. ఓకే, వాళ్ళు చెప్పిన మాటలు వెతకండి, ఒక్క ఆదర్శము రాదు. బొంబాయిలో జగ్జీవన్ రావు గారు ప్రసంగం సిఎఫ్డి ప్రణాళిక తప్ప అనేది బ్రాకెట్లో పెట్టాడండి. మందకృష్ణ మాదిగ ఉపన్యాసాలు చూడండి, ఆదర్శాలతో కూడిన ఉద్యమం, ముందు చూపు మనిషికి ఉంటే మేధావి అవుతాడు, ఆయనకున్న మేధావితనాన్ని గురించి చెప్తున్నాడు. ఉత్తర భారత చమర్లకు అది లేదు అని చెప్పేసి చెప్పాడండి. ఇక్కడ చూడండి, ఒక అంశాన్ని మీరు గమనించండి. ఓకే, మందకృష్ణ మాదిగ గారంటే మీకు అభిమానం అనుకోండి, మందకృష్ణ మాదిగ గారంటే మీకు గౌరవం అనుకోండి, మందకృష్ణ మాదిగ గారంటే మీకు ఇష్టం అనుకోండి, మందకృష్ణ మాదిగ గారి కోసం మీరు పడి చచ్చిపోతారు అనుకోండి, ఆయన పొగడండి, తప్పులేదు. ఎందుకంటే ఈ సమాజంలో ఎవరికైనా ఎప్పుడైనా ఏ సందర్భంలోనైనా ఎవరి మీదైనా అభిమానం ఉండదు, దాన్ని ఎవరు తప్పు పట్టవలసినటువంటి పని లేదు. మందకృష్ణ మాదిగ గారి యొక్క ఉపన్యాసాల గురించి మీరు పొగడండి, మందకృష్ణ మాదిగ గారి యొక్క వ్యక్తిత్వాన్ని మీరు పొగడండి, మందకృష్ణ మాదిగ గారి యొక్క నాయకత్వాన్ని మీరు పొగడండి. ఆయన నాయకత్వాన్ని పొగడడం కోసము బాబు జగజీవన్ రావు గారు, the great personality in Madiga community, అలాంటి వ్యక్తిని తక్కువ చేసి చూపించడం, లేదా నాలుగు సార్లు ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి ఒక మాదిగ మహిళను తక్కువ చేసి చూపించడం, లేదా చంద్రశేఖర్ ఆజాద్ గారిని తక్కువ చేసి చూపించడం అనేది అది కరెక్ట్ కాదు. వీళ్ళ దళిత కమ్యూనిటీ నుంచి ఎదిగినటువంటి మేధావులు, గొప్ప రాజకీయ నాయకులు, ఈ సమాజానికి సేవ చేసినటువంటి వ్యక్తులు. ఈ రోజుకి మీరు గమనించండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనైనా తెలంగాణ రాష్ట్రంలోనైనా నాలుగు సార్లు ఆమె ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయింది. ఈ భారతదేశంలోనే అతి పెద్ద రాష్ట్రానికి, అతి పెద్ద జనాభా సమూహం కలిగినటువంటి రాష్ట్రానికి, అత్యధిక ఎంపీ సీట్లు, ఎమ్మెల్యే సీట్లు కలిగినటువంటి రాష్ట్రానికి ఆమె నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయింది. కలలోనైనా ఇలలోనైనా ఇక్కడ ఊహించగలమా అది? జార్జ్ విక్టర్ గారు కలలోనైనా ఇలలోనైనా ఇక్కడ ఊహించగలమా దాన్ని? మరి వాళ్ళని ఎందుకు తక్కువ చేసి చూపిస్తున్నారు? ఓకే, వర్గీకరణ అంశంలో ఏదన్నా ఉంటే, వర్గీకరణ అంశంలో వాళ్ళు ఏదన్నా వ్యతిరేకిస్తే ఆ కాన్సెప్ట్ వైజ్గా మీరు మాట్లాడండి. వాళ్ళ ఉపన్యాసాలు గమనించండి, ఈయన ఉపన్యాసాలు గమనించండి. వాళ్ళ దగ్గర ఏం దొరకదు, ఇక్కడ అన్నీ దొరుకుతాయి. మీకేం దొరికాయో మాకైతే తెలియదు, కానీ సమాజానికి, ఈ భారతదేశానికి వాళ్ళ దగ్గర నుంచి చాలా దొరికినాయి, చాలా నేర్చుకున్నారు, చాలా చట్టాలు తీసుకొచ్చినటువంటి వ్యక్తులు. అలాంటి వ్యక్తులని ఈయనతో కంపేర్ చేస్తూ వాళ్ళనేమో మీరు తగ్గిస్తూ ఈయన్ని పొగిడేటువంటి ప్రయత్నం చేయబాకండి. నేను మళ్ళా చెప్తున్నా, మీ కృష్ణమాదిగ గారంటే అభిమానం ఉంటే ఆయన పొగుడుకోండి, తప్పులేదు. మళ్ళీ వీళ్ళని ఎందుకు కించపరుస్తారు మీరు? వీళ్ళని ఎందుకు తగ్గిస్తారు? మీకున్న జ్ఞానం అదేనా? మీరు వీసీగా అయ్యి మీరు విద్యార్థులకు ఇదే నేర్పారా మీరు? సరే, ఒక అంతవరకు ఒకటండి, అంతవరకు ఒక అడుగు అయితే మాది కమ్యూనిటీలో ఉన్న లీడర్స్నే ఈయన తక్కువ చేసి చూపించడం ఒక ఎత్తు అయితే, అక్కడి నుంచి ఇంకొక అడుగు ముందుకేసి అంబేద్కర్ గారి గురించి కొన్ని వ్యాఖ్యలు రాశాడు చూడండి, నేను డిస్ప్లే చేస్తాను. మనిషి రొట్టి వలన మాత్రమే కాదు, నోటి నుండి వచ్చు మాట వలన బ్రతుకుతాడని బైబిల్లో ఉంది. వాస్తవమే. అంబేద్కర్ అదే చేశాడు, కబుర్లు చెప్పాడు, చేసింది సున్నా. ఈరోజు మాల నాయకులు అన్ని పార్టీల్లో కబుర్లు చెప్పి బతుకుతున్నారు. ఇది మీరు గమనించండి, ఏమంటున్నాడు? బైబిల్లో ఒక వాక్యాన్ని తీసుకొచ్చి దాన్ని అంబేద్కర్ గారికి పోలుస్తూ అంబేద్కర్ గారు కూడా కబుర్లు చెప్పాడు, చేసింది సున్నా అన్నారు. సన్నాసి చవట, ఇదేనా నువ్వు చదువుకుంది? ఇదేనా నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకుంది? ఇదేనా నువ్వు వేసీగా వెలగబెట్టినప్పుడు విద్యార్థులకు నేర్పింది? అంబేద్కర్ గారు చేసింది సున్నా, నువ్వు విరగబొడిచావా? నువ్వేమో విరగబొడిచావు, నువ్వు భజన చేసే నాయకుడేమో విరగబొడిచాడు, అంబేద్కర్ గారేమో సున్నా చేశాడా? అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్షల్లో ఒక చిన్న అంశమైనటువంటి ఎస్సీ వర్గీకరణ పట్టుకొని ఆయన ఇచ్చిన రిజర్వేషన్లు అనే అంశాన్ని పంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్న వీళ్ళేమో గొప్ప నాయకులు. వాటితో పాటు అనేక అవకాశాలు దళితులకి ఈ భారతదేశంలో ఉన్న అన్ని సామాజిక వర్గాలకి కల్పించినటువంటి అంబేద్కర్ గారు మాత్రం చేసింది సున్నా అంట. ఏమి నీ జ్ఞానము? ఎక్కడ పెట్టుకోను నీ డిగ్రీలు? ఎక్కడ పెట్టుకోను నీ వీసీ పదవులు? ఏం చేయను నువ్వు ప్రొఫెసర్గా చేసినటువంటి బోధలు అన్నీ మడిసి జేబులో పెట్టుకో.
అన్నీ మడిసి జేబులో పెట్టుకో. అంబేద్కర్ గారు చేసింది సున్నా అంటావు. నేను ఎందుకు ఈయన గురించి ఇంత స్ట్రాంగ్గా స్పందిస్తున్నానంటే, మొన్న గుంటూరులో మందకృష్ణ మాదిగ గారు వన్ మ్యాన్ కమిషన్కి నివేదిక ఇవ్వడానికి వచ్చాడు కదా ఎస్సీ వర్గీకరణకి. అప్పుడు మందకృష్ణ మాదిగ గారి పక్కన ప్రముఖంగా ఉన్నాడు. ఈయన కూడా ఆ కమిషన్కి వివరించారు, ఈయన కూడా ఒక రిపోర్ట్ ఇచ్చాడు. అంటే మందకృష్ణ మాదిగ గారికి ముఖ్యమైన ఫాలోవర్గా మందకృష్ణ మాదిగ గారు కూడా ఈయనకు చాలా గౌరవిస్తూ కనపడ్డాడు. దాని తాలూకు ఫోటో కూడా డిస్ప్లే అవుతుంది, మీరు చూడండి. అంటే ఇక్కడ మీరు గమనిస్తే ఆయన మందకృష్ణ మాదిగ గారి దగ్గర ఏదో ఆశించి మందకృష్ణ మాదిగ గారి ద్వారా ఏదో పొందడానికి కానీ, ఏదో నామినేటెడ్ పోస్ట్ పొందడానికి కానీ ఈ విధంగా అంబేద్కర్ గారు చేసిన సున్నా అంటావా? అంబేద్కర్ గారు సున్నా చేశారా? ప్రపంచ దేశాలన్నీ ఈ ప్రపంచంలో ఉన్న గొప్ప మేధావుల్లో అంబేద్కర్ గారే మెయిన్ అని, అంబేద్కర్ గారు చేసినటువంటి సేవలు ఇంకెవరు చేయలేదని ప్రపంచ దేశాలు కొనియాడి ఆయన విగ్రహాలు పెడుతుంటే నువ్వేం అలా మాట్లాడతావా? ప్రపంచ దేశాల దాకెందుకు, నువ్వు పెట్టలేదా విగ్రహం? పక్కన డిస్ప్లే అవుతుంది చూడండి. ఆంధ్ర యూనివర్సిటీలో వీసీగా ఉన్నప్పుడు నువ్వు పెట్టలేదా విగ్రహం? నీ పేరు కనిపించట్లేదు అక్కడ. మరి అంబేద్కర్ గారు సున్నా చేస్తే అంబేద్కర్ గారు సంకనాగటానికి పెట్టావా విగ్రహము? అంబేద్కర్ గారు సున్నా చేస్తే అంబేద్కర్ గారు సంకనాగడానికి పెట్టావా విగ్రహము? ఒక పోస్ట్ పెట్టేటప్పుడు, ఒక అంశాన్ని ప్రస్తావించేటప్పుడు నువ్వు చదువుకున్న చదువుని, నీ జ్ఞానాన్ని జాతిని కానీ సమాజాన్ని కానీ చైతన్యం చేయడానికి వాడండి. ఇలా ఎవరి దగ్గర మెప్పు పొందడానికి, ఎవరి దగ్గరనో ఏవో ఆశించి మీరు ఆశించినవి సత్ఫలితం చేసుకోవడం కోసం మేధావుల్ని, గొప్ప గొప్ప నాయకుల్ని, ఈ దేశానికి సేవ చేసినటువంటి వ్యక్తుల్ని కించపరుస్తూ పోస్టులు పెట్టొద్దు. ఇప్పుడున్న ప్రజెంట్ మాల నాయకులతో అంబేద్కర్ గారిని పోలుస్తావా? నేను అంటున్నా, ఈ భారతదేశంలోనే కాదు, ఈ ప్రపంచంలోనే కాదు, ఈ భూమి మీద కానీ ఈ విశ్వంలో కానీ అంబేద్కర్ గారితో పోల్చదగినటువంటి నరుడు కానీ దేవుడు కానీ లేడంతే. అంబేద్కర్ గారే దేవుడు, అంబేద్కర్ గారు రాసించినటువంటి రాజ్యాంగమే శిరోధార్యం. అలాంటి రాజ్యాంగం కింద మీరు బతుకుతామంటే ఇక్కడ ఉండండి, లేకపోతే దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోండి. ఆయన చేసిన సున్నా కదా. ఆయన ఇచ్చిన రిజర్వేషన్లు వాడుకొని ఉద్యోగం తెచ్చుకొని, ఆయన ఇచ్చిన హక్కులను వాడుకొని మనిషిలాగా బతుకుతూ, ఆయన ఇచ్చినటువంటి అన్ని అవకాశాల ద్వారా ఈ రోజున ఆర్థికంగా స్థితిమంతుడు అయ్యి ఈ రోజు నువ్వు మాట్లాడేటువంటి మాటలు ఎలా ఉన్నాయంటే అమ్మ పాలు తాగి రొమ్మును గుద్దే సందంగా నీ మాటలు ఉన్నాయి తప్పితే అంబేద్కర్ గారిని, జగ్జీవన్ రావు గారిని, మాయావతి గారిని, ఆజాద్ గారిని, అసలు అంబేద్కర్ గారితో వాళ్ళని కూడా పోల్చను నేను. అలాంటిది నువ్వు అంబేద్కర్ గారు చేసింది సున్నా అని చెప్పేసి ఆయన తీసుకొచ్చి ఇప్పుడున్న ప్రజెంట్ మాల నాయకులతో పోలుస్తావా? ఇంతకన్నా నీచానికి దిగజారడం ఇంకేమన్నా ఉందా? ఇంతకన్నా సిగ్గుమాలని చర్య ఇంకోటి ఏమన్నా ఉందా? ఈయన ఇంత పోస్టు పెట్టిన తర్వాత కొన్ని గ్రూపుల్లో పోస్ట్ చేస్తాడు కదా, ఒక గ్రూపుకు సంబంధించినటువంటి ఎవరో ఒక వ్యక్తి డిలీట్ చేశాడండి. డిలీట్ చేసిన వెంటనే మళ్ళా స్పందిస్తూ ఇంకో పోస్ట్ పెట్టాడు చూడండి, ఏమని పెట్టాడు? మిత్రులు విజయరామ్ గారికి మాదిగ జాగృతిలో నేను ఈరోజు పెట్టిన వివరణ డిలీట్ చేశారు. అది నలభై ఏళ్ల అనుభవం, నాయకుల చరిత్ర పరిశీలించి రాయబడింది. వీలైతే ఎవరి దగ్గరైనా ఉంటే నాకు పంపిస్తారా అని చెప్పేసి ఒక మాట మాట్లాడుతూ, ఇంకా చూడండి చాలా మ్యాటర్ ఉంది, నేను అవసరమైనవి చదివే ప్రయత్నం చేస్తాను. ఇక చూడండి, అల్లా టప్పాగా తిరిగి పేపర్ చదివి అంచనాలు వేయడం కాదు, పుస్తకాలు చదివి దేశ చరిత్ర గ్రహించి ఉద్యమాల్లో పాల్గొని వందేళ్ళు వెనక్కి యాభై ఏళ్ళు ముందుకి మదిలో పెట్టుకొని చెప్పి వ్రాసిన. బ్రాకెట్లో మళ్ళా చూడండి, చరిత్ర చదవని వాళ్ళు చరిత్ర గురించి చెప్పకూడదు, it is a historical judgement. మీరు డిలీట్ చేసినవి తిరిగి పెట్టగలరా క్వశ్చన్ మార్క్. మాదిగలు నేర్చుకోరు, నిజాలు గ్రహింపరు. మీరు డిలీట్ చేసే ముందు చెబితే నేను మరొకరికి పంపేవాడిని, సేవ్ చేసుకునేవాడిని. అక్కడ చూడండి, ఇంకొక అండర్లైన్ చేసుకోండి మీరు, మాదిగలు నేర్చుకోరు, నిజాలు గ్రహింపరు. మళ్ళా ఇంకా కింద చూడండి, అంబేద్కర్ మాదిగ కాదు, ఉత్తర భారత్ చమర్ నాయకులకు బుర్ర లేని వాళ్ళు అనే నా వ్యాఖ్యలు ఎవరైనా తిరిగి పంపగలరా క్వశ్చన్ మార్క్. నా మాటలు నాకు విలువైనవి, వాటిని నేను గౌరవించుకుంటానని చెప్పేసి కింద ఆయన జార్జ్ విక్టర్ పసలపూడి అని చెప్పేసి పెట్టాడు. ఓకే, నీ మాటలు నీకు విలువైనవి, గౌరవించుకొని మడిసి మళ్ళా చెప్తున్నాను, జేబులోనో జేబులో కాకపోతే ఇంక నీకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పెట్టు. జేబులో పెట్టుకుంటే జేబులో పెట్టుకో, లేదు నీకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పెట్టుకో. నీ మాటలు అంత విలువైనవని నువ్వు అనుకుంటున్నావు కాబట్టి నీ మాటలు దుర్మార్గమైనవి, నీ మాటలు అనాలోచితమైనవి, నీ మాటలు హేయమైనవి, నీ మాటలు నీచమైనవి అని చెప్పేసి నేను అంటున్నాను. ఇంకా మళ్ళీ అక్కడ మాట్లాడుతున్నాడు, ఉత్తర భారతంలో ఉన్న చమరులంట తెలివి తక్కువ వాళ్ళంట, మూర్ఖులు అని చెప్పేసి ఈయన మాటలు మూర్ఖులు అని అన్నాడు. ఏదో ఒక డైలాగ్ వాడాడు. నేను అంటున్నా, వాళ్ళు అక్కడ కాన్సీరామ్ గారు ఉన్నారు. కాన్సీరామ్ గారు అంబేద్కర్ గారి యొక్క ఐడియాలజీని ముందుకు తీసుకెళ్ళి ఈ భారతదేశంలో మొట్టమొదటి దళిత మహిళా ముఖ్యమంత్రిని చేసినటువంటి వ్యక్తి బీఎస్పీ ద్వారా. మరి ఆయన ఐడియాలజీని ముందుకు తీసుకెళ్ళినటువంటి చమర్లు ఆయన ఉన్నాడు కదా, మరి వాళ్ళేమో మీకు తెలివి తక్కువ వాళ్ళ, వాళ్ళేమో వెధవలు అన్నాడు. వెధవలు అనే మాట వాడాడు. ఈ వెధవ ఈ వెధవ కాన్సీరామ్ గారు లాంటి వాళ్ళని వెధవ అంటున్నాడు. ఈ వెధవ ఈ ఎంత వెధవైతే ఆయన నీకు వెధవలా కనపడతాడు? పచ్చ కామెర్లు వచ్చిన వాడికి ప్రపంచమంతా పచ్చగానే కనపడుతుంది. నువ్వు వెధవ కాబట్టి నీకు వాళ్ళు వెధవల్లాగా కనపడుతున్నారు ఉత్తర భారతదేశంలో ఉన్న చమర్లు. వాళ్ళు అక్కడ వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారంటే వాళ్ళు మిగతా ఉన్న ఉపకులాలు ఏవైతే ఉన్నాయో మిగతా ఎస్సీల్లో ఉన్న కులాలన్నిటికీ వీళ్ళు రాజకీయ అధికారాన్ని తీసుకొచ్చి ఆ టేస్ట్ను చూపిస్తూ వాళ్ళందరినీ ఐక్యం చేసుకుంటూ తీసుకెళ్తున్నారు అక్కడ. లేదు అక్కడ ఎవరైనా అన్యాయం జరిగే వాళ్ళు ఉంటే వాళ్ళు వర్గీకరణ కోసం కొట్లాడతారు. అసలు ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నావు, నువ్వేం తెలియకలవడు నాకు అర్థం కావట్లా. ఈ విధంగా ఒక పోస్ట్, ఆ పోస్ట్ డిలీట్ చేసినటువంటి విజయరావు గారు అనుకుంటా, విజయరామ్, ఆయనకి సెల్యూట్ డెఫినెట్గా. ఎందుకంటే ఇలాంటి అసంఘికమైనటువంటి పోస్టులు పెట్టినప్పుడు డెఫినెట్గా డిలీట్ చేయండి, మీరు క్వశ్చన్ చేయండి. దానికంట ఈయన అర్హత కావాలంట, పేపర్లో చదివేసి పోస్టులు పెట్టడం కాదంట, చరిత్ర అంట ఈయన ఒక యాభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ముందుకి వెనక్కి వెళ్ళి మరీ రాసి ఏం పోస్ట్ ఈ పోస్టు?
నువ్వు రాసినటువంటి పోస్ట్ ఏం పోస్టు, మళ్ళీ కింద మీ పేరు, మళ్ళా తిరిగి పంపగలరా? ఈయనేదో భారతదేశానికి భారతరత్న అవార్డులో ఈయనకేదో ఒక అవార్డు వచ్చినట్టు, గొప్ప అవార్డు ఈయనకేదో వచ్చినట్టు, ఆ అవార్డు ఎవరో తీసేసినట్టు మళ్ళా దాన్ని తిరిగి పంపగలరా అని చెప్పేసి క్వశ్చన్ చేస్తున్నాడు. ఏంటండి అయ్యి? ఏంటి పోస్టులు? ఈ పోస్టుల ద్వారా మీరు సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామనుకుంటున్నారు? నేను మళ్ళా చెప్తున్నా, తిక్క తిక్క వేషాలు వేస్తూ తిక్క తిక్క పోస్టులు పెడుతూ మాది కమ్యూనిటీలో మేమున్నాంలే, అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి ఎవరైనా వ్యక్తులు సాక్షాత్తు ఈ భారతదేశానికి హోంశాఖ మంత్రిగా ఉన్న అమిత్ షా గారే అంబేద్కర్ గారి మాటని ఒక అవహేళన చేస్తూ మాట్లాడారని చెప్పేసి ఆయన మీద ఏ విధంగా నిరసన తెలియజేశారు చూశారు కదా. సొంత దళిత కమ్యూనిటీకి సంబంధించి మాది కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తివై ఉండి మాది కమ్యూనిటీలో ఉన్న లీడర్లని అంబేద్కర్ గారిని అందరినీ ఈ విధంగా అవమానిస్తూ పోస్టు పెడతావా? మళ్ళీ నువ్వు పోస్టు పెట్టి పెట్టిన పోస్టును డిలీట్ చేసిన వాళ్ళకి మళ్ళీ ప్రశ్నలు, అసలు ప్రశ్నించే హక్కు ఇచ్చింది ఎవరు నీకు? ఈరోజు నువ్వు పోస్టు పెట్టావే, ఆ పోస్టు పెట్టే హక్కు ఇచ్చింది ఎవరు నీకు? అంబేద్కర్ గారు కాదా? నువ్వు ఉద్యోగం చేసేవే, ఆ ఉద్యోగం చేసేటువంటి హక్కు ఇచ్చింది ఎవరు నీకు? ఆ రిజర్వేషన్లు కల్పించింది ఎవరు నీకు? ఈ రోజు కూడా నీ బిడ్డలు కూడా రిజర్వేషన్లు వాడుకుంటూ ఉంటారు కదా, ఆ రిజర్వేషన్లు ఇచ్చింది ఎవరు? అంబేద్కర్ గారు కాదా? ఈ భారతదేశానికి సువిశాలమైనటువంటి రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ గారు నీకు సున్నా చేశాడా? ఓకే, నీకు మందకృష్ణ మాదిగ గారు నచ్చితే పొగుడుకో, నేను కాదంటలేదు. ఏ వ్యక్తికి ఎవరైనా నచ్చొచ్చు. ఆయన దగ్గర ఏవో ఆశించి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ పిచ్చి పిచ్చి రాతలు రాస్తూ ఎవరు ఖండించర్లే, అది నేను మాది కమ్యూనిటీ కాదు ఎవరు అడగర్లే అని అనుకుంటున్నావేమో. మా నిజం మీడియా ఈ సమాజంలో ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా సరే దళిత కమ్యూనిటీకి సంబంధించినటువంటి లీడర్లనైనా, అంబేద్కర్ గారినైనా, ఈ భారతదేశానికి సంబంధించిన ఏ గొప్ప లీడర్నైనా, వాళ్ళు ఏ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళైనా సరే, ఈ భారతదేశంలో ఉన్న సమాజానికి సేవ చేసినటువంటి ఏ నాయకుడిని ఈ విధంగా తప్పుడు రాతలు రాసినా, తప్పుడు వ్యాఖ్యలు చేసినా ఖండించే దగ్గర ముందుంటుంది. కాబట్టి మా నిజం మీడియా అనునిత్యము కూడా నిజాన్ని నిర్భయంగా తెలియజేస్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.